బీసీ రిజర్వేషన్లపై కోర్టు తీర్పు వ్యతిరేకంగా ఉన్నందున సంగారెడ్డి పట్టణంలోని వైఎస్సార్ భవన్ సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్ మాట్లాడుతూ కోర్టు తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను జీవో తొమ్మిది ద్వారా అమలు విషయాన్ని కోర్టు కొట్టివేయడం చాలా బాధాకరమని మొత్తం జనాభాలో బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు కానీ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇచ్చినా సరిపెట్టుకున్నాం దాన్ని కూడా అగ్రవర్ణాలు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ వేయడం చాలా బాధాకరం ప్రభుత్వం ఇచ్చిన నలభై రెండు శాతాన్ని కూడా మాకు రాకుండా చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గోకుల్ కృష్ణ మరియు జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ పాటేల్ ముఖ్య సలహాదారులు చంద్రయ్య స్వామి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి కార్యదర్శి సుధాకర్ గౌడ్ కార్యదర్శి సంగమేశ్వర్ అధికార ప్రతినిధి మంగా గౌడ్ పాండురంగం కార్మిక విభాగం అధ్యక్షుడు సుదర్శన్ గౌడ్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజులా గౌడ్ ప్రధాన కార్యదర్శి వీరమణి ఉపాధ్యక్షులు లతా కార్యదర్శులు మానస సరిత సదాశివపేట మండల అధ్యక్షుడు గోపాల్ మండల అధ్యక్షులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు చేయడం జరిగింది మరి అందులో భాగంగానే మరి ఈ బీసీలో ఎక్కడ రాజకీయంగా ఎదిగి బాగుపడతారో మరి అదే రాజ్యాధికారం అంతా వస్తుందని జాగృతి ఒక జాగృతి సంస్థ రెడ్డి ఆయన పేరు ఏదో ఉంది మరి ఆయన రెడ్డి కానీ ఇక్కడ చూస్తే రెడ్డీలు కూడా బీసీలలో ఉన్నారు మరి ఆ మాత్రం ఆయన సోయు ఉండాలి కదా సోయలేని పనులు చేసి ఈ బీసీలు అధిక సంఖ్యలో ఉన్న యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఆయనకు అది మంచిది కాదు నిద్రలో ఉన్నటువంటి బీసీలను మళ్ళీ నిద్రలేసి మరి విరుచుకుపడినట్లయితే మరి అల్ప అల్పసంఖ్యాకంగా ఉన్నటువంటి కులాలు మరి ఎక్కడుంటాయో మరి వాళ్ళకైతే అర్థం కావాలి ఇది రెచ్చగొట్టే ధోరణిలో ఈ పిటిషన్ వేసి కోర్టును చప్పుదారి పట్టిస్తున్నారని చెప్పి మా యొక్క అభిప్రాయము ఇట్లాంటి మా పనులు ఈ అల్పసంఖ్యాకల్లో ఉన్నటువంటి అధిక వర్గాలు అధిక వర్ణాలు మాకు సపోర్ట్ చేసి ఈ సందర్భంలో మాకు అందరికీ కూడా అండగా ఉన్నట్లయితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నిన్నటి రోజున కోర్టులో ఈవో నైన్టీ ఫోర్టీ బీసీలకు నలభై రెండు శాతం కన్యాయం జరిగిన దానికి చాలా బా బీసీల తర్వాత చాలా బాధ కలుగుతుంది ఎందుకంటే ఇప్పుడు మాకు నలభై రెండు శాతం ఉన్న యాభై ఆరు శాతానికి నలభై రెండు శాతం అడ్జస్ట్ అయిపోయినా ఆ నలభై రెండు శాతం ఇవ్వకుండా కూడా మళ్ళీ అడ్డుపడుతుంది దీనికి కాబట్టి గవర్నమెంట్ దీన్ని పునరాలోచించి కోర్టులు కూడా సహృదయంతో ఆలోచన చేసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ ప్రెస్ ఏర్పాటు చేయమని కాకపోతే దీని మీద మేము తొందరలోనే గవర్నమెంట్ కానీ కోర్టులు కానీ పంచకపోతే మా అధిష్టాన అందులో ఆలోచన చేసి మేము కార్యాచరణ తీసుకోవాల్సి వచ్చేది ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా మమ్మల్ని ఇబ్బంది గుర్తు చేయకుండా వేరే గవర్నమెంట్ కానీ వేరే వాళ్ళ ఇబ్బందులు కాకుండా మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం తర్వాత జరిగే పరిణామాలకు ఎవరి బాధ్యత అనేది ఎలా ఉంటుందంటే చెప్పలేము మనం ఎప్పుడు యాభై ఆరు శాతం జనాలు ఒకే ఒక్కసారి బయటకు వస్తే దాని పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని బీసీ సంఘం తరఫున నేను కోరుతున్నాను సార్లకి ప్రింట్ మీడియాకి ఆ యొక్క నమస్కారములు నిన్న అటు రిజర్వేషన్ బీసీ దానిపైన స్టే ఇచ్చినందుకు చాలా బాధపడుతున్నాము ప్రతి ఎక్కడైనా సరే బీసీ వాళ్ళు అనుకుంటే ఎంత ఎంతనైనాక తెగిస్తారు కానీ మాకు అన్యాయం జరుగుతుంది బాబు అని మేము కోర్టుకు మొరెచ్చుకున్నా కోర్టు కూడా వినలేదు దాన్ని బట్టి వీలంత తొందరగా మాకు అన్ని న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు చేస్తుంది మరి హైకోర్టు స్టే విధించడం బీసీ హృదయాల్లో ఒక బాధ కలిగించినప్పటికీ కూడా కోర్టును నమ్ముకొని న్యాయం జరుగుతుందని ప్రతి బీసీ కూడా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూసినటువంటి సంఘటనలు న్యాయస్థానం గుర్తిస్తుందని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎంతో కాలం నుంచి కూడా బీసీలు వెనుకబడి అన్ని రంగాలలో కూడా రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా బీసీ అధిక జనాభా ఉన్నప్పటికీ కూడా మరి అరవై పర్సెంట్ దాటినప్పటికీ కూడా మరి ఇలా నలభై రెండు పర్సెంటు చట్టబద్ధత కల్పించడానికి ప్రభుత్వము ఇచ్చినటువంటి జీవో పైన స్టేక్ పోయినటువంటి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అయ్యా మేము ఇన్నేళ్ళ నుంచి కూడా మేము అణిగిమెనిగే ఉన్నాము అధికారంలో లేము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా మేము బీసలము వెనుకబడి ఉన్న సంగతి ఒక్కసారి మీరు ఆలోచించుకొని కోర్టుకు వెళ్ళవలసిన అవసరం ఎంతకైనా ఉండేదిండే కానీ మీరు బీసీల మీద పగబట్టినట్టు కోర్టుకు పోయి మా బీసీ రైతులను అడ్డం పెట్టుకొని రైతులను చూపిస్తూ మరి కోర్టులో ఏ రకంగా ఈ జీవోను ఆపాలన్న ఒక చెడు ఉద్దేశంతో మీరు కోర్టును ఆశ్రయించడం జరిగింది కాైనా మేము మా ఓపిక మా బీసీలకు చాలా ఓపిక ఉంది మేము న్యాయబద్ధంగా చట్టపరంగా మరి న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు మేము కట్టుబడి ఉంటాము న్యాయస్థానం కూడా మా బీసీల పైన ఒక మంచి ఆలోచన చేసి మరి మా మా బీసీలు పడుతున్న రిజర్వేషన్లో వెనుకబడుతున్న గమనించి మరి ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా న్యాయాన్ని మాకు చట్టసభ చట్టంలోనే మరి న్యాయస్థానంలోనే మాకు న్యాయం జరుగుతుందని మేము కూడా పూర్తి విశ్వాసాన్ని విలువ ఉన్నాం మరి ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా పోయిన వారికి నేను చెప్పటే చెప్తా ఉన్నా మీరు న్యాయస్థానానికి పోయినప్పుడు మరి బీసీల ఒక్కొక్కరుకు ఎప్పుడైనా మీరు ఆలోచన చేసినారా మరి ఇంతకాలము బీసీలకు రిజర్వేషన్ ఇవ్వలేదు మరి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతము మరి చట్టసభల్లో అమలు చేసి గవర్నర్ వద్దకు పంపి ఆ తరువాత రాష్ట్రపతి ఆమోదానికి పంపితే అది పెండింగ్లో పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయాలి బీసీల మీద రాజకీయాలు చేయకండి బీసీల చట్టసభల్లో కానీ ఉద్యోగపరంగా కానీ స్టడీ పరంగా కానీ బీసీలకు న్యాయం జరగడానికే ఈ చట్టాన్ని అమలు చేసినటువంటి చరిత్ర కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన దానికి మేము అభినందిస్తున్నాం అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఇప్పుడు జీవో మీద స్టే తెచ్చినప్పుడు మరి ఛాలెంజ్గా తీసుకొని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ తీసుకొని సుప్రీంకోర్టుకు పోయి మరి ఈ స్టేను రద్దు చేపేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకైనా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నాయకులకు వ్యతిరేకంగా కోర్టుకు పోయిన వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మేము ఎవరి కోట్లకి ఎందుకు గుంజుకొని తింటాం మేము మాకు రావాల్సిన దానికన్నా తక్కువ రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా మేము ఒప్పుకొని నలభై రెండు శాతానికి మేము కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా దయచేసి మీరు ఇచ్చిన కోర్టులో పోయినది మీరు విత్డ్రా చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము లేకపోతే రోడ్ల మీద పోయి మరి రస్త రోకోలు చేసి బంధువులు ప్రకటించి ప్రజల్లో అల్లకొల్లలు సృష్టించడానికి నేను ముఖ్య కారణం మీరే అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీల మీద కక్ష సాధింపులు చేయకుండా బీసీల న్యాయం జరిగే విధంగా మీరు ఈ తొమ్మిదవ జీవోను అమలు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా